అందరికీ నమస్కారం. Kathalahari కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ పేరు మోసం. రచన డాక్టర్ శ్రీలత గారు. ఇక కథలోకి వెళ్దామా? నా ఆస్తి నా పేరున రాయించండి, అప్పటిదాకా నేను ఈ పుట్టిల్లు వదిలిపోను నిక్కచ్చిగా చెప్పింది అరుంధతి. భారతదేశంలో పెళ్ళైన ఏ ఆడపిల్లైనా పుట్టింటికి వచ్చి నేను ఇక్కడే ఉంటాను అందంటే చాలు, పుట్టింటి వాళ్ళ గుండెలు అదిరిపోతాయి. ఏదైనా సరే చేసేసి ముందు ఆ అమ్మాయిని అత్తింటికి పంపించి కానీ ఊపిరి పీల్చుకోరు. అది తెలిసే అరుంధతి ఇలా అంది. తన వాళ్ళకిదో బెదిరింపుగాను భావించింది. ఆస్తి కోసం సంసారం వదులుకునేదాన్ని నిన్నే చూస్తున్నా తల్లి కసిరింది. ప్రాణం పోతున్నా సరే సంసారం వదులుకోకూడదనే పాలసీ పెట్టుకున్న ఉత్తమ ఇల్లాల ఆమె. అందులోనూ కూతురి బ్లాక్మెయిల్కి మొట్టమొదటి గురయ్యేది తల్లే కనుక జాగ్రత్త పడబోయింది. అవును, నాకు సంసారం కంటే, భర్త కంటే, కొడుకు కంటే కూడా ఆస్తే ఎక్కువ అంటూ తరతరాల సెంటిమెంటును ఎత్తి కుదేసింది అరుంధతి. పెళ్ళైన 30 సంవత్సరాలకు నీకు నీ కట్నం గురించిన ఆలోచన వచ్చిందా? ఇన్నాళ్ళు నిద్రపోతున్నావా? పెద్దన్నయ్య అడిగాడు. ఇన్నాళ్ళు నాకు విషయం తెలియలేదు, ఇప్పుడు తెలిసింది. తెలిసిన తర్వాత ఆయనతో కాపురం చేయడం నా వల్ల కావడం లేదు, పెద్దన్నయ్య కంటే గొంతు పెద్దది చేసిందామె. ఎందుకలా అరుస్తావు? వదినలు వింటే బావుండదు, మళ్ళీ తల్లి మందలించింది. వదినలే కాదు, సమస్త స్త్రీ ప్రపంచము వినాల్సిందే అని మళ్ళీ అరిచింది అరుంధతి. దీనికి ఫ్రస్ట్రేషన్ వచ్చింది, అందుకే ఇలా అరుస్తోంది తల్లి నిర్ణయం చేసింది. ఆడపిల్ల ఎంత కష్టంలో ఉన్నా గొంతు పిసుకోవాల్సిందే, కానీ చించుకోకూడదని అనుకుంటూ ఉంటుంది. గొంతు చించుకుని గోడు వెళ్ళబోసుకుంటే అది ఫ్రస్ట్రేషన్ అయినా అయి ఉండాలి, హిస్టీరియా అయినా అయి ఉండాలి. ఫ్రస్ట్రేషను కాదు, గడిద గుడ్డు కాదు, కడుపు మంట. అదే కాదు, ఒళ్ళంతా మండుతోంది. ఇంత మోసం చేస్తాడా? నన్ను నిట్ట నిలువునా ముంచుతూనే నవ్వుతూ కాపురం చేస్తాడా? అరుంధతి మరీ రెచ్చిపోయింది. ఆమె ఆ ఇంటి ఆడపిల్ల, పెళ్ళై 30 ఏళ్ళు. మరి ఎందుకిలా అరుస్తోంది? మళ్ళీ కట్నం ఇమ్మనా అంటే కాదు. ఆడదానికి చట్టం ఆస్తి హక్కు ఇచ్చినా అది అడిగే ధైర్యం ఆమెకేది? ఇవ్వకూడని కట్నాన్ని రెండోసారి కూడా ఇమ్మనే ఆలోచన మరీ అంత తొందరగా వస్తుందా? అరుంధతికి కట్నం కింద హైదరాబాదులోని మాదాపూర్లో ప్లాట్ ఇచ్చారు 30 ఏళ్ల క్రితం. అది 20,000 చేసేది. అదీగాక ఇంకొంత కట్నం అప్పచెప్పినా ఆ ప్లాట్ అంటే బోలెడంత ఇష్టం అరుంధతికి.
హైటెక్ సిటీ వచ్చాక 20,000 ప్లాటు 3 కోట్లు పలుకుతుంది. అప్పటి నుంచి ఆమెకు ఆ ప్లాటు మీద మరింత మమకారం పుట్టింది. దాన్ని చూసుకునే తను కోటీశ్వరులాలనని మురిసిపోతూ ఉంటుంది అరుంధతి. ఈ 30 ఏళ్లలోనూ భర్తతో పోరాడి అతన్ని తీసుకొని ఓ 100 సార్లైనా ఆ ప్లాటును చూడడానికి వెళ్ళుంటుంది. తనకు పుట్టింటి వాళ్ళు కోట్ల విలువ చేసే ప్లాట్ ఇచ్చారని గర్వంగా ఫీల్ అవుతుంది. అత్తింటి వాళ్ళు అడిగినా అడగకపోయినా ఆ ప్లాట్ రేటు గురించి, ప్రశస్తి గురించి చెప్తూ ఉంటుంది. అక్కడో చిన్న ఇల్లు కట్టుకొని చుట్టూ తోట పెంచుకొని ముసలితనంలో ప్రశాంతంగా గడుపుతున్నట్టు ఇప్పటికీ ఓ 200 సార్లైనా కలగని ఉంటుందామె. ఆ కల గురించి భర్తకు తనకు తెలిసిన వాళ్లకు చెప్పింది కూడా. సరే, ప్లాటు బాగుంది, కళ బాగుంది, ఇంకేం ప్రాబ్లం అంటే అంత అపురూపమైన ప్లాటు, అన్ని కలలు కన్న ప్లాటు తనది కాదని ఆమెకి నిన్ననే తెలిసింది. ఎందుకని? ఏ రౌడీలన్నా కబ్జా చేశారా అంటే అవును, నా భర్తను మించిన రౌడీ ఎవరంటుంది. ఆస్తులు కాజేయడం రౌడీతనమైతే తన ఆస్తిని కాజేసిన భర్త రౌడీ కాదా అని కూడా ప్రశ్నిస్తోంది. భార్య పర్మిషన్ లేకుండా, ఆమెకు చెందనీయకుండా ఆమె ఆస్తిని సొంతం చేసుకోవడంతో పాటు భార్యనే బానిసలా వాడుకునే భారతీయ భర్తలకు మించిన దొంగలు, రౌడీలు, బందిపోట్లు, దోపిడీదారులు ఇంకెవరైనా ఉంటారా అని అడుగుతోంది. భార్య ఆస్తిని ఇంతో అంతో అనుభవించని భర్త, ఆమె మీద ఇంతో అంతో ఆజమాయిషీ వెలగొట్టని భర్త ఈ దేశంలో ఉన్నాడా? మరి ఇది ప్రతి ఇంట్లోనూ ఆడది భరించే రౌడీజం కాదా? పైగా దీనికి సంసారం అనే షుగర్ కోటింగ్ కూడా వేసుకోవడం లేదా అని గద్దిస్తోంది. అసలు ఏం జరిగింది అని అడిగితే, అరుంధతి పెళ్ళప్పుడు ఇంటి ఖర్చు కింద 30,000, 10 తులాల బంగారం, ఈ ప్లాటు ఇచ్చారు. 30,000ను ఇంటి ఖర్చు కింద మామగారికి అప్పచెప్పారు. 10 తులాల బంగారం ఒంటి మీద పెట్టారు. ఈ ప్లాటేమో అల్లుడి పేరు మీద రాశారు. మరి మంచి పనే చేశారు కదా అంటే, కూతురి కంటే అల్లుడిని గౌరవించి వాళ్ళు మంచి పనే చేశారు. అల్లుడే అడ్డదిడ్డ పనులు చేశాడు. తన పేరుతో ఉన్న ప్లాటును తన తండ్రి పేరున రాశాడు. ఆ తండ్రి తన కూతురి కట్నం కింద కూతురికి రాశాడు. అదేంటి, కోడలు తెచ్చిన కట్నం తాలూకు ఆస్తిని కూతురికి కట్నం కింద ఇవ్వడం తప్పే కదా అంటే, అంతకంటే పెద్ద తప్పు ఏమిటంటే ఆ విషయం కోడలి దగ్గర దాచిపెట్టారు కూడా. రాయడం కోయడం సంగతులన్నీ అరుంధతి దగ్గర దాచిపెట్టారు వాళ్ళు. ఆమె ఆ ప్లాటు గురించి కంటున్న కలలు, సాగిస్తున్న కబుర్లు వింటూ కూడా అత్తమామలు కానీ భర్త కానీ ఆడబిడ్డలు కానీ ఆ ప్లాటు నీ భర్త పేరుతో లేదు, ఎప్పుడో వాళ్ళ చెల్లెల పేరుతో రాసుంది, నీకు దాని మీద హక్కులేవి లేవు, కలలు కనడం మానేయమని చెప్పలేదు సరికదా ఆమె చెప్పేవన్నీ షాడిజం నవ్వుతో వింటూనే ఉన్నారు. అది 30 ఏళ్ల నుంచి.
అంత మోసాన్ని అరుంధతి క్షమించలేకపోతుంది. మరి ఆమెకు ఆ విషయం ఎలా తెలిసిందంటే, ఎప్పటిలాగానే నానా కష్టాలు పడి సిటీ బస్ ఎక్కి ప్లాట్ దగ్గరికి వెళ్ళిన ఆమె అక్కడ ఎవరో పునాదులు తవ్వడమే కాదు, బేస్మెంట్ కూడా వేసడం చూసింది. నా ప్లాట్లో ఇల్లు కడుతున్నారేంటి? పని వాళ్ళను దబాయించింది. మమ్మల్ని పనిలో పెట్టుకున్న వాళ్ళని అడగమ్మా, మమ్మల్ని అంటావేంటి? ఎదురు ప్రశ్న వేయడమే కాదు, ఇల్లు కట్టించుకున్న ఓన్ అడ్రస్ కూడా ఇచ్చారు వాళ్ళు. ఆ అడ్రస్ చూసి ఆశ్చర్యపోయింది. తన ఆడబిడ్డ భర్తదది. హుటాహుటిన నేరుగా భర్త ఆఫీస్కి వెళ్ళింది. నా ప్లాటులో నీ చెల్లెలి భర్త ఇల్లు కట్టడం ఏంటి అని నిలదీసింది. అది కట్నం కింద మా నాన్న మా చెల్లెలికి రాశాడు అని చావు కబురు చల్లగా చెప్పాడు అతను. పైగా ఇది ఆఫీసు, అల్లరి చేయబాకు అని గదమాయించాడు కూడా. చిర్రెత్తుకొచ్చింది అరుంధతికి. సరాసరి అట్నుంచటే ఆడబిడ్డ ఇంటికి వెళ్ళింది. నా పుట్టింటి వాళ్ళు కట్నం కింద నాకిచ్చిన ప్లాటులో మీరు ఇల్లు కట్టుకోవడం ఏమిటి అని భార్యాభర్తలిద్దరినీ నిలదీసింది. అది మా అన్నయ్య మా నాన్న పేరున రాసినప్పుడే మా నాన్నదైపోయింది. మా నాన్న తన ప్లాటును తనకిష్టమైన వాళ్ళకి ఇచ్చుకునే హక్కుంది కనుక, మా నాన్నకు నేనే ఇష్టం కనుక నాకు ఇవ్వడం జరిగింది. అది ఇంకా నీ ప్లాటు నా ప్లాటు అనుకోవడం మానేయమని సలహా ఇచ్చింది ఆడబిడ్డ. అరుంధతి గుండె ఉడికిపోయింది. ఉడుకుతూ ఉడుకుతూనే సరాసరి పుట్టింటికి వచ్చింది. గోలగోలగా ఇంట్లో తల్లికి తండ్రికి అన్నదమ్ములకి విషయం చెప్పింది. అందరికీ అప్పుడే తెలిసింది కనుక ఆశ్చర్యపోయారు. ఆమె ప్లాటే కాదు, ఇంట్లోని ప్రతి ఒక్కరికి ప్లాట్లున్నాయి. అందరూ కలిసి ఒక్కచోట ఇల్లు కట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నారందరూ. తమ ఆడపిల్లకు తమ సరసన ఇచ్చిన ప్లాటు ఆమెది కాకుండా పోతుందనేది వాళ్లకు జీర్ణం కాలేదు. ఇక ఇప్పుడేం చేయాలో ఎవరికీ పాలుపోలేదు. ఆ ప్లాటు నాకు రాస్తేనే నేను ఇంటికి పోతా, లేకపోతే ఇక్కడే ఉంటా అని మళ్ళీ బ్లాక్మెయిల్ మొదలుపెట్టి తిష్టవేసి కూర్చుందామె. పెళ్ళైన ఇన్నేళ్లకు వచ్చి ఇక ఈ ఇంట్లోనే ఉంటానడం ఆడవాళ్లకు పిల్లలకు నచ్చలేదు. నిజంగానే ఇక్కడే సెటిల్ అయిపోతుందేమోనని ఏదో ఒకటి చేసి విషయం సెటిల్ చేసి పంపించేయమని మగవాళ్ళ మీద ఒత్తిడి చేయసాగారు. అమెరికాలో ఉన్న అరుంధతి కొడుకు ఫోన్ చేశారు. మీ నాన్న ఇలా చేయడం బాగుందా అని అడిగారు. అప్పుడే విషయం తెలిసి ఆశ్చర్యపోయాడు అతను. తనకీ ఈ విషయం చెప్పనందుకు కోపం తెచ్చుకున్నాడు. ఆయన మీసాల జాతి వాళ్ళందరిలో చాలా యూనిటీ ఉంటుంది కాబట్టి ఆడది ఎదురు తిరగడం, ఇల్లుది వెళ్ళడం అనే విషయంలో మరింత యూనిటీ ప్రదర్శిస్తారు. కాబట్టి అందరిలోనే నాన్నతో దెబ్బలాడడం బాగుంది కానీ నాన్నను వదిలేసి పుట్టిల్లు చేయడం ఏమో బాగాలేదు, ముందు మా అమ్మని ఇంటికి వెంట వెళ్ళమనండి అని సలహా కూడా ఇచ్చాడు.
అరుంధతి పోనంటే పోనని భీష్మించుకుంది. వచ్చి 10 రోజులైనా భర్త నుంచి ఎలాంటి రియాక్షను లేదు. పైగా ఇంతటితో ఆమె తనను వదిలేసి పుట్టింటికి పోయిందని రిలీఫ్గా ఫీల్ అయినట్లు తోచింది ఇంట్లో వాళ్లకు. అమెరికా నుంచి కొడుకు ఫోన్ చేసి, ఏదైనా వ్యవహారం ఉంటే నేను చూసుకుంటాను, నువ్వు నాన్నను వదిలేసి పుట్టింట్లో ఉంటే నాకు నామోషిగా ఉంది, ముందు నాన్న దగ్గరికి వెళ్ళు అని చెప్పాడు. ఇన్నేళ్లుగా నా ఆస్తి తీసుకుని నన్ను మోసం చేసేవాడి దగ్గరికి నేను వెళ్ళనంటే వెళ్ళనని భీష్మించింది అరుంధతి. వదలమంటే పాము కోపం, పట్టమంటే కప్ప కోపంలాగా తోసి ఏం చేయడానికి పాలుపోక లాయర్ని కలిశారు అన్నదమ్ములు. లాయర్ సూటు తీద్దామన్నాడు. Cancel the deals to recover possession సూట్కి కాగితాలు రెడీ చేసి అరుంధతి దగ్గర సంతకాలు తీసుకునే ముందుగా ఆ ప్లాటుకు అరుంధతి భర్తకు ఇంతకుముందు ఎలాంటి సంబంధము లేదు కనుక, ఆ ప్లాటు ఆమెకి పుట్టింటి నుంచి గిఫ్ట్గా ఇచ్చింది కనుక దాన్ని ఆమె అనుమతి లేనిదే అమ్మడానికి కానీ ఇతరుల పేరు మీద రిజిస్టర్ చేయడానికి కానీ అరుంధతి భర్తకు లేదని చెప్పాడు ఆయన. ఆమెకు తెలియకుండా భర్త తన తండ్రి పేరుతో రిజిస్టర్ చేశాడు కాబట్టి అది చీటింగ్ కిందికి వస్తుందని, కాంప్రహెన్సివ్ సూట్ వేస్తే భర్తకు మామకు ఆడబడుచుకు కూడా తలా 7 సంవత్సరాల శిక్ష పడుతుందని అన్నాడు. వెంటనే స్టే తీసుకుని ఇల్లు కట్టడం ఆపేయవచ్చని చెప్పాడు. ఇందులో ఇంకో విషయం కూడా ఇమిడి ఉంది. అరుంధతికి ఆమె భర్తకు సంబంధించిన వివాహ సంబంధం. ఎప్పుడైతే అరుంధతి కేసు వేస్తుందో అప్పుడు తన భర్తకు తనే ప్రతిపక్షం అయి కూర్చుంటుంది. ఆమె వైవాహిక జీవితం దెబ్బతింటుంది. అందుకే మీకు ఆస్తి కావాలా, అన్యోన్యమైన కాపురం కావాలా అన్న విషయం స్పష్టంగా నిర్ణయించుకోండి అని చెప్పాడు లాయరు. పైగా అన్ని సంవత్సరాలు భర్త భార్యకు విషయం చెప్పకుండా దాచిపెట్టాడంటే వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదనే విషయం కూడా కోర్టుకు వస్తుందని చెప్పాడు. ఆలోచించుకొని చెప్తామంటూ అప్పటికి సంతకాలు వాయిదా వేయించారు పుట్టింటి వాళ్ళు. అరుంధతి ముందు ఓ నిలువెత్తు ప్రశ్న నిలబడింది. ఆస్తి కావాలా, భర్త కావాలా? ఆస్తి కోసం భర్తను వదులుకుంటుందా అని ఇంట్లో ఆడవాళ్ళు అభిప్రాయపడ్డారు. అమ్మా, నాన్నేదో చేశాడు, అది నాకు చెందవలసిన ఆస్తే కదా, నేను వదులుకుంటాను, నువ్వు నాన్న దగ్గర రా అని కొడుకు ఫోన్ చేశాడు. పచ్చటి సంసారంలో నిప్పులు పోసుకుంటుంది. ఏదో కక్కుర్తి పడ్డారు, కొడుకు లేని బాధ ఈవిడకెందుకు లాంటి కామెంట్స్ వింది అరుంధతి. ఆ కుటుంబం మీద ఆమెకి చాలా కోపంగా ఉంది. కేసు పెట్టాల్సిందే, వాళ్ళని జైలుకి పంపాల్సిందే అని తీర్మానించుకుంది. ఆయన్నేం చేసుకొని నేను? రిటైర్ అయిపోయాడు, సంపాదన లేదు, పోషించగలడనే గ్యారంటీ లేదు. ఆయనకు ఎదురు చేయలేక చావాలి, ఆయన డామినేషన్ భరించాలి, ఆయన చెల్లెలికి బంధువులకి చాకిరీ చేయాలి. ఇన్ని చేసినా పైనుంచి ఎన్నో నిష్ఠూరాలు. ఈ 30 ఏళ్ళు నేను చేసిన నిర్వాకం అదే. శాంతి అనుభవించలేదు, సుఖము అనుభవించలేదు. ఇరుకు అద్దిళ్లలో ఇరుకు జీవితంతో బతికాను. ఆ ప్లాట్ ఉంటే నాకెన్నో లాభాలు, అది అమ్మేస్తే 2 కోట్ల డబ్బులు వస్తాయి.
వెసులుబాటుగా ఉండే ఏదైనా అపార్ట్మెంట్ కొనుక్కుంటాను. మిగిలిన డబ్బులు బ్యాంకులో వేసుకుంటే నెల నెలా శాలరీలా వడ్డీ వస్తుంది. ఒక్కదాన్నే ఉంటాను కనుక ఎవరికీ వెట్టి చాకిరీ చేయక్కర్లేదు. పైగా నా మీద ఎవరి డామినేషన్ ఉండదు. ముసలితనమైనా ప్రశాంతంగా సుఖంగా బ్రతకగలను. నాకేదైనా రోగం వచ్చినా రొస్టు వచ్చినా నా డబ్బులే నన్ను బతికిస్తాయి. అందుకే భర్త వద్దు, పిల్లాడు కూడా వద్దు, నా ఆస్తి నాకు కావాలి అని భీష్మించి కూర్చుంది. అసలు మా పుట్టింటి వాళ్ళకే జీవితం పట్ల అవగాహన, దూరపు చూపు, జాగ్రత్త లేనే లేవు. అవే ఉంటే నాకిచ్చే నా కట్నం డబ్బులు, ప్లాటు నా పేరునే పెట్టుండేవాళ్ళు. అవి తీసుకెళ్లి తెగ మర్యాదలకు పోయి అల్లుడి పేరున రాసి అతగాడి పరం చేశారు. ఆనాడే నా పేరున రాసుంటే నేనంటే నా అత్తింటి వాళ్లకు గౌరవము, నా మొగుడికి కాస్త భయము, పిల్లాడికి బాధ్యత ఏర్పడి ఉండేవి. అసలు నా బతికిలా బజారుకి ఎక్కడానికి పూర్తి కారణం నా పుట్టింటి వాళ్ళేనని అడిగిన వాళ్ళందరికీ చెబుతాను అంటూ పుట్టింటి మీద ధ్వజమెత్తింది. పెళ్లి చేసుకోవాల్సిన ఏ అమ్మాయి కనబడ్డా మీ కట్నం తాలూకైనా ఆస్తిలో వాటా తాలూకైనా మీ పేరున ఉండేలా చూసుకోండి. మీరు ఉద్యోగం చేస్తున్నట్టయితే మీ డబ్బు మీ పేరునే దాచుకోండి. నాలాగా భారతీయ భర్తలను నమ్మి మోసపోయి కోర్టులకు ఎక్కకండి అని కూడా చెప్తాను అని తేల్చి చెప్పింది ఆమె. చెప్పడమే కాదు, లాయర్ని కలిసి కేసు పెట్టి ఆస్తి రాబట్టుకుని భర్తకు, మామకు, ఆడబడుచుకు శిక్షలు కూడా సిద్ధం చేసింది. ఇది కలియుగ అరుంధతి కథ. కథ సమాప్తం. మరో మంచి కథతో కలుద్దాం.